Welcome to V C N channel.
గత గత కొన్ని మాసములుగా డక్కిలి గ్రామ పంచాయతీలో ఉపాధి హామీ పథకానికి తూట్లు పడుస్తున్నారండి. ఏం చేస్తున్నారు అంటే వ్యాపారస్తులు, బినామీ వ్యాపారస్తులు పనికి పోకున్నా కూడా ఎస్సీ బీసీ కులానికి చెందిన వాళ్ళు అంతా ప్రతిరోజు వాళ్ళు బ్రతుకు తెరువు కోసం ఉపాధి హామీ పనికి వెళ్తున్నారు. వాళ్ళు వెళ్ళి పని చేస్తుంటే ఏం జరుగుతుందంటే వాళ్ళు ఐదు రోజుల పనికి వెళ్తే నాలుగు రోజులకి డబ్బులు జమ చేయడం జరుగుతుంది. కొద్దిగా అమౌంట్ కూడా తక్కువగా వేస్తున్నారు అని చెప్పడం జరిగింది. గౌరవ డిప్యూటీ సీఎం గారు అయినటువంటి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు చాలా నిష్పక్షపాతంగా చెప్పారు, వాళ్ళకి అధిక మొత్తంలో వేయండి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళకి, వాళ్ళ బ్రతుకు తెరువే అదేను, వాళ్ళకి సహాయం అందించండి, చేయూతను అందించండి అంటే ఇక్కడ ఏం చేస్తున్నా అంటే గత కొన్ని మాసాలుగా వాళ్ళు చేయూత అనేది జమీందారులకు బినామీలకు అందిస్తూ ఆ ఉపాధి హామీ పథకానికి తూట్లు కొడుతున్నారు. అది ఏ విధంగా చేస్తున్నారని లోపలికి వెళ్ళి చూస్తే ఏం జరిగిందంటే ప్రతిరోజు పది పది జాబ్ కార్డులు అంటే పది రోజుల్లో ఇరవై పేర్లు, నలభై పేర్లు, అరవై పేర్లు అలాగా పనికి రాని వారు వ్యాపారస్తులు, కూరగాయల వ్యాపారస్తులు, వ్యాపారస్తులు కూరగాయల వ్యాపారం చేసేవాళ్ళు, కిరాణా షాపులు రన్ చేసేవాళ్ళు, పాల వ్యాపారం చేసేవాళ్ళు, ఫ్యాన్సీ స్టోర్ ఫ్యాన్సీ స్టోర్లో పనిచేసేవాళ్ళు, ఎలక్ట్రీషియన్స్, ఇలాంటి వాళ్ళ పేర్లతో మస్టర్లో నమోదు చేసి ఆ మస్టర్లో అప్లోడ్ చేసిన ఫోటో మాత్రము నిజంగా కూలికెళ్ళిన నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ సోదరులది, సోదరిమణులది వాళ్ళ ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారు. సరే, వాళ్ళ ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారు, పని వాళ్ళతో చేపిస్తున్నారు. అక్కడ పని చేసిన వాడికి తక్కువ డబ్బులు పడుతున్నాయి, పని చేయని బినామీ మనుషులకి ఎక్కువ డబ్బులు పడుతున్నాయి. ఏంటా అని క్షుణ్ణంగా లోపలికి వెళ్ళి చేస్తే తెలిసింది ఏంట్రా అంటే వీళ్ళు చేసిన పనిని కూడా ఇరవై మంది చేసిన పనిని నలభై మందికి చూపించడం వల్ల డబ్బులు తక్కువ పడుతున్నాయి యాక్చువల్గా పనిచేసిన వాళ్ళకి. వాళ్ళు ఐదు రోజులు పనిచేస్తే నాలుగు రోజులకి అటెండెన్స్ పెట్టడం జరుగుతుంది. ఏంటి అని ప్రశ్నిస్తే మీరు తక్కువ పని చేస్తున్నారు, వాళ్ళు కరెక్ట్గానే పనిచేస్తున్నారు, కానీ మీరు మస్టర్లో మనం నమోదు చేసి యాభై మందిని నమోదు చేసి ఇరవై మందితో పని చేపిస్తే అంత కొలతలు రావండి. అలా జరుగుతుంది. అలా జరుగుతుందని నా దృష్టికి రాగానే నేను ఫిబ్రవరి మాసంలో మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అప్పట్లో ఏపీడీ అయినటువంటి గూడూరు వారు పీడీ గారి ఆదేశాల వరకు ప్రకారం ఫిబ్రవరిలో ఎంక్వైరీ చేసి ఆయన చాలా నిష్పక్షపాతంగా చేసి మీరు అభియోగం నేర్పి మీ మీ అభియోగం కరెక్టు, దీని మీద ఎంక్వైరీ జరిగింది, సో ఈ ఫీల్డ్ అసిస్టెంట్ ఎవరైతే ఉన్నారో అతన్ని తొలగిస్తున్నామని తొలగించడం జరిగింది. మాకు కూడా ఎండోర్స్మెంట్ ఇవ్వడం జరిగింది. సరే, అది జరిగిపోయింది. ఇంకైనా మంచి జరుగుతుంది అంటే మళ్ళా మే జూన్ మాసంలో మళ్ళా తెలిసింది ఇలాగే జరుగుతుంది. మరోసారి కూడా మేము ఇవ్వడం జరిగింది. అప్పుడు ఏపీడీ గారు కాకుండా మండల స్థాయి అధికారులే వాళ్ళు పెట్టిన ఆరోపణలన్నీ కరెక్ట్ కాదు, అసలు మేము అలా చేయలేదు అని చెప్పి ఒక ఎంక్వైరీ రిపోర్ట్ కూడా రాసి తూతూ మంత్రంగా క్లోజ్ చేశారు. కనీసం ఎవరైతే ఆ ఫిర్యాదు ఇచ్చాడో ఆ అబ్బాయి కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ రోజు ఎంక్వైరీకి రాకపోతే వాళ్ళు వాళ్ళే క్లోజ్ చేసి ఫిర్యాదుదారునికి తెలియకుండానే క్లోజ్ చేశారు. సరే, ఏదో జరిగిపోయింది, ఇంకైనా మారుతారని చూసాం. మళ్ళీ కొన్ని రోజులుగా ఏం జరుగుతుంది అంటే నాలుగు, ఐదు, ఆరు తారీఖులో ఒకసారి మళ్ళీ నాకు వేరే వాళ్ళు చెప్పడం వల్ల ఒకసారి వెళ్ళి చూశాను అసలు ఏం జరుగుతుంది. మళ్ళా కూడా ఒక పదహారు పేర్లు నమోదు చేసి పనికి రాని వాళ్ళు, ఎస్పెషల్లీ చెప్తున్నాను, వాళ్ళు ఫ్యాన్సీ స్టోర్లు రన్ చేసేవాళ్ళు, కూరగాయల వ్యాపారం, మెస్, ఎలక్ట్రీషియన్స్, కిరాణా షాపులు, వీళ్ళ పేర్లు పెట్టి మళ్ళా కూడా అదే చేశారు. సో మేము ఎనిమిదో తారీఖు ఫిర్యాదు చేశాం. సార్ ఏం చెప్తున్నాడు ఇప్పుడు ఏపీడీ గారు, ఒక నాలుగో తారీఖు మాత్రమే తప్పు జరిగింది, అది కూడా ఎనిమిది మంది అన్నారు. సార్ నా దగ్గర క్లియర్ ప్రూఫ్స్ ఉన్నాయి, ఏ డేట్ని రోజు ఎవరు పనికెళ్ళారు, నోట్ క్యామ్లో నమోదైన ఫోటోలు కూడా ఉన్నాయి, ఆ డేటు టైంతో అక్కడ ఎంతమంది వచ్చున్నారు, వీళ్ళు ఎంతమందికి పెట్టారు అనేది కూడా క్లియర్గా ఉంది. ఆయనకై ఆయనే నాలుగో తారీఖు మేట్ లేకపోవడంలో వేరే వాళ్ళు లాగిన్లో చేశారు అని తూతూ మంత్రంగా చెప్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మాకు ఏపీడీ గారి మీద చాలా గౌరవం ఉంది, ఆయనున్న గౌరవ స్థానానికి న్యాయం చేస్తారని మరోసారి సమగ్ర దర్యాప్తు చేసి ఇది కావాలని చేస్తున్నదే కానీ బై మిస్టేక్ లాగిన్ వేరే వాళ్ళకి ఇవ్వడం వల్ల జరిగింది కాదు. ఒకవేళ బై మిస్టేక్ లాగిన్ జరిగితే ఆ మూడు రోజులు ఒక రోజే జరిగింది అంటున్నారు, కానీ మూడు రోజులు జరిగినట్లు నేను సార్ గారికి ఏపీడీ గారికి కూడా ఇవ్వడం జరిగింది. దాని తర్వాత ఇంతకుముందు ఇదే ఏపీడీ గారు, ఈరోజు ఎంక్వైరీకి వచ్చిన ఏపీడీ గారే గతంలో ఎంక్వైరీ చేసి ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి జాబ్ కార్డులు, two zero two eight six, two zero two double eight, two zero two nine two, two zero two nine one, two zero two nine three, two zero three double zero, two zero three zero six, two zero double three one, zero one double zero five two, zero one zero two one two, zero one zero two one six. వీళ్ళందరూ కూడా ఒక్కరోజు కూడా పనికి వెళ్ళే వాళ్ళు కాదు. వీళ్ళందరి ఫోటోలను కూడా వీళ్ళందరి అకౌంట్లో కూడా కొంతమంది వంద రోజులు ఈ ఫైనాన్షియల్లో కంప్లీట్ చేసినట్లు కూడా ఉన్నాయి, కొంతమంది అరవై రోజులు చేసినట్లు. సో పనికిరాని వాళ్ళకి అరవై రోజులు ఎలా వస్తుంది? ఇంకొకటి ఏం చేస్తుందంటే వీళ్ళు తెలివిగా కొన్ని కొంతమందిని ఎవరైతే బినామీలు ఉన్నారో కొంతమందిని చెరువు కట్టల దగ్గర తీసుకెళ్లి ఫొటోస్ పెట్టుకొని దాన్ని అప్లోడ్ చేస్తున్నారు కొన్ని మస్టర్లు. ఇలా కూడా జరుగుతుంది. కాబట్టి మీరు విచారణ జరిపి కొలతల ప్రకారము పనిచేస్తున్న వాళ్ళకి అన్యాయం జరగకుండా వాళ్ళకి సరైన మొత్తంలో చెల్లించి ఈ మేట్ను తొలగించి మీరు రికవరీ చేసి ఇలాంటి తప్పిదం జరగకుండా కష్టపడి పనిచేస్తున్న వాళ్ళకి పని కల్పించి, ఇక్కడ ఏమవుతుందంటే ఎవరైతే నీతిగా నిజాయితీగా మాకు డబ్బులు తక్కువ పడుతున్నాయని చెప్తున్నారో వాళ్ళ జాబ్ కార్డ్స్ కూడా తీసేస్తున్నారు.
చాలా జాబ్ సర్చ్ చేస్తున్నారు.
ఇప్పుడు డక్కిలి పంచాయతీలో ఐదు వందల ముప్పై పైచీలకు జాబ్ కార్డ్స్ ఉంటే now it's around two hundred or two not four or two ninety four యాక్టివ్లో ఉన్నాయి. అంటే ప్రశ్నిస్తే తీసేస్తున్నారు.
నేను కంప్లైంట్ ఇస్తే నాది
కాబట్టి కాబట్టి ఫిబ్రవరి మాసంలో సార్ ఎంక్వైరీ చేసినప్పుడు కూడా ఇదే జాబ్ కార్డు వాళ్ళ మీద మనము చెప్పడం జరిగింది, తొలగించడం జరిగింది. ఇప్పుడు కూడా వీళ్ళే వీళ్ళంతా ఉన్నారు. అంటే ఇక్కడ ఇరవై ఇరవై నాలుగు పేర్లు ముప్పై పేర్లు ఉంటే పదహా పద్నాలుగు పేర్లు ఉన్నాయి ఈరోజు నేను ఇచ్చిన ఫిర్యాదులో కూడా. అసలు వీళ్ళకి ఎలా వచ్చింది? Two thousand five twenty five two thousand twenty సిక్స్లో వీళ్ళు పనికే వెళ్ళలేదు, ట్వంటీ ఫోర్లో కూడా వెళ్ళలేదు సార్, డబ్బులు పడ్డాయంటే ఎంక్వైరీ చేసి తీసేశారు. ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్లో పని చేయకుండా వీళ్ళ అకౌంట్లోకి ఎలా వెళ్ళాయి? ఏమన్నా అంటే వాళ్ళని భయపెట్టడం, ఐదు రోజులు పనిచేసిన వాళ్ళకి నాలుగు రోజులకే పనిచేసినట్లు చూపించడం, ఇదంతా కరెక్ట్ కాదు. మేము మరోసారి కూడా మాకు తిరుపతి జిల్లా పీడీ గారి మీద చాలా నమ్మకం ఉంది, ఆయన ఇలాంటి వాటిని ఎంకరేజ్ చేయరు. ఎనిమిదో తారీఖు సార్ను కలవగానే మొదటిగా ఏపీఓ కుమారస్వామి గారికి కాల్ చేసి సార్ చెప్పడం ఏంటంటే, ముందు ఆ మేట్ లాగిన్ని తొలగించండి, మీరు అక్కడ తప్పు జరుగుతుంది, ఇది ఒకసారి కాదు, రెండు సార్లు కాదు, మూడు సార్లు వచ్చింది, మీరు అధికారులు వెళ్ళి చేయండి. లేదు అంటే అర్హుడైన వాళ్ళు, మంచి వాళ్ళు, పేదలకు మంచి చేసే తత్వం ఉన్న వాళ్ళతో పని చేయించడానికి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఏపీడీ గారు మరోసారి ఆలోచించి, సార్ నాలుగో తారీఖు ఒక్కరోజే కాదు సార్ జరిగింది, ఐదో తారీఖు జరిగింది, ఆరో తారీఖు జరిగింది, నోట్ క్యామ్లో పనికి వెళ్ళిన ఫోటోలతో సహా నా దగ్గర ఉన్నాయి. Not only ఈ మూడు రోజులే సార్, గత మాసంలో ఫోటోలు కూడా నోట్ క్యామ్లో ఏ రోజు వరకు ఎంతమంది వెళ్ళున్నారనే ఫోటోలు కూడా ఉన్నాయి. మరోసారి నేను పీడీ గారిని, ఏపీడీ గారిని కూడా కలిసి అవి కూడా తనకు చూపిస్తాం
ఎంత ఉంటుంది?
సార్. ఈ కొన్ని మాసాలుగా ఈ కొత్త మేట్ వచ్చిన తర్వాత కూడా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా రెండు లక్షల పైచీలకు జరిగింది. గతంలో అంతకు మించే జరిగింది, రికవరీ చేశామని చెప్పారు. సో మనం ఎంత చేశారు అని అడిగే స్థాయి నాది కాదు. ప్రతిదీ మనం అధికారిని మనం అడిగి గుచ్చి గుచ్చి మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం వాళ్ళని న్యాయం చేయండి, ఈ తప్పు జరగకుండా కొత్త వాళ్ళని పెట్టి చేయండి, ఇలాంటి తప్పు జరగకుండా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి మంచి చేయండి. ఓసీల్లో అయినా కూడా పేదవాళ్ళు ఉంటే చేయండి. ప్రశ్నించిన వాళ్ళని మీరు గొంతు పిసికి చంపేస్తాము, లేదంటే మీ జాబ్ కార్డు తీసేస్తాము అనేది కరెక్ట్ కాదు. అధికారులు చొరవ తీసుకొని ఎంతమందికి అయితే జాబ్ కార్డులు ఉండి కూడా ఇన్యాక్టివ్ స్టేటస్కి వెళ్ళాయో వాళ్ళు కూడా వచ్చి తమను కలుస్తారు. దయచేసి ఈసీ దాము గారు కానీ, ఏపీఓ కుమార్ సార్ గారు కానీ, టీసీ గిరి కానీ గిరి గారు కానీ, కంప్యూటర్ ఆపరేటర్ కూడా సవినయంగా ప్రార్థిస్తున్నాను. వాళ్ళు వచ్చి మిమ్మల్ని కలుస్తారు. వాళ్ళ జాబ్ కార్డుని పునరుద్ధరించడానికి చేయాల్సిన చర్యలు కూడా చేపట్టి సహాయం చేయండి.
మీరు తీసుకోండి ఫోన్లో.
నువ్వు బామ్మ బయట చేస్తాను, మళ్ళీ తీసుకోవచ్చు, మళ్ళీ తీసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఏ రే రే ఆడబెట్టి ఆడొద్దురా రే, నువ్వు ఆడ పెట్టిరా రే శివ, నువ్వు ఆడ పెట్టేసి.
ఒకవేళ వాయిస్ రికార్డ్ చేసిన.
Thank you.
నేను ఇక్కడ డక్కిలి మండలం కూడా నా పరిధిలోకి వస్తుంది. పీజీఆర్ఎస్లో ఒక రిపో ఒక కంప్లైంట్ కలెక్టర్ గారికి ఇక్కడ నుంచి వెంకటరమణ అనే వ్యక్తి ఇవ్వడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని ఈరోజు నేను అతనికి ముందే నోటీస్ ఇచ్చి ఈరోజు వస్తామని రావడం జరిగింది. అందులో ఏ విషయం ఏమంటే, ఒకటి నుంచి ఆరో తేదీ జరిగినటువంటి పనుల్లో పనికి రాని వాళ్ళు ఒక ఎనిమిది మంది పేర్లు రాసి తప్పులు చేసినారని దాంట్లో పేర్కొన్నారు. దాన్ని బేస్ చేసుకొని చూసాం మేము. ఇక్కడ విచారించినప్పుడు అక్కడ ఎనిమిది మంది పేర్లు ఒక్కరోజు మాత్రం వాళ్ళు రాకపోయినా వేసినట్టు అక్కడ ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసినటువంటి మన ప్రతాప్ రెడ్డి, ప్రతాప్ మేట్ దగ్గర మేము పనిచేయిస్తున్నాం. ఇక్కడ ఎవరు ఫీల్డ్ అసిస్టెంట్ లేరు కాబట్టి అతను ఆ రోజు లేని దానివల్ల ఇంకొక వ్యక్తికి, రాజశేఖర్ అనే వ్యక్తికి ఆ లాగిన్ ఇవ్వడం జరిగింది. అతను పొరపాటున ఎనిమిది మంది పేర్లు పెట్టాడు. అతని దగ్గర కూడా స్టేట్మెంట్ తీసుకున్నాం. ఆ రోజు ఇట్లా జరిగిందనే విషయము అక్కడ పనిచేస్తున్నట్టు టెక్నికల్ అసిస్టెంట్ ఒక ఏడెనిమిది పంచాయతీలకు చూస్తాడు గిరి అనే అతను, అతను ఐడెంటిఫై చేయడం జరిగింది. ఏపీఓ వాళ్ళిద్దరూ కలిసి డిస్కస్ చేసి వర్క్ కాడికి కూడా వెళ్ళారు. నిజంగా కూడా ఇరవై ఏడు మంది పనిచేసిన పని అక్కడ కనపడలేదు కొలతలు. కాబట్టి ఆ ఒక్కరోజు పొరపాటు జరిగింది మాత్రం నాలుగో తేదీ ఎనిమిది మంది పొరపాటు జరిగింది. ఆ వారం అంతా మిగతా వాళ్ళు కూడా పనిచేసింది, పని మొత్తం లేదు. ఆ ఎనిమిది మంది పోను మిగతా వాళ్ళు కూడా రేపు వారం పని చేసుకోండి మీకు పేమెంట్ ఇస్తామని ఆ రోజు ఆ వారం నిలిపేశాం. సో ఇక్కడ అవకతవకలు, ఒకవేళ అవకతవకలు అనేది జరగలేదు, పేమెంటే వాళ్ళకి కాలేదు ఆ ఎనిమిది మందికి కూడా, ఆ బోగస్ మాస్టర్లు ఉండేవాళ్ళకి. కరెక్ట్గా పనిచేసినటువంటి ఇరవై ఏడు మందిలో తొమ్మిది పోను, మిగతా పద్దెనిమిది మంది. ఆ పద్దెనిమిది మంది కూడా ఈ వారం కానీ వాళ్ళకి అటెండెన్స్ కొంచెం వర్క్ చేయించి అక్కడ ఎంత క్వాంటిటీ ఉందో చూసి వాళ్ళకి పేమెంట్ చేయడం జరుగుతుంది. సో దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా తీసుకోవడం జరిగింది. దాన్ని అదేవిధంగా మా కలెక్టర్ గారికి, పీడీ గారికి రిపోర్ట్ పంపిస్తాం.